హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. పార్ట్ 2 వీడియో ఆఫ్ కంటిన్యూషన్ అండి. చాలా expensive saris best offer price అయితే ఇస్తున్నానండి ఈ శ్రావణ మాసానికి అండ్ రాఖీ స్పెషల్. ఈ మంత్లో ఉన్న ఫెస్టివల్స్ ఎప్పుడూ రాలేదేమోనండి. ఈ నెల మొత్తం సెలవులే, దాదాపు 10 సెలవులు వస్తున్నాయి. సెలవు అంటే ముందు సంతోషించేది నేనే అనమాట. హ్యాపీగా నిద్రపోవచ్చు పొద్దున్నే 8 దాకా. మామూలుగా స్కూల్స్ ఉంటే 6కే లెగవాలి కదా, సో హాలిడే అయితే ఏముంది, 8కి లెగవచ్చు, 2 అవర్స్ ఎక్స్ట్రా నిద్రపోవచ్చు మేడం.
మేడం, ఇదిగోండి, ఆల్ ఓవర్ ఇవి మూడు
అంటే మీకు తెలియదేమో కానండి, బిజినెస్ చేసే వాళ్ళకి కానీ అండ్ లేదు వర్కింగ్ ఉమెన్స్కి సెలవు అంటే ఎంత పండగోనండి, అది నాకు తెలుసు పడుతున్న వాళ్ళకి. సో అందుకోసం మంచి ఫ్రెష్ మూడ్లో మీకు మంచి మంచి కలెక్షన్స్ అయితే చూపిస్తానండి.
చెక్ చేస్తున్నాను నేను, మీకు కన్ఫర్మేషన్ కోసం చూపిస్తున్నా.
సో ప్యూర్ మష్రూ గాజీస్ 100% ఒరిజినల్ పీస్ ఇస్తాను, ఒరిజినల్ క్వాలిటీ ఇస్తానండి.
బ్లౌజ్ చూపించాలి, పళ్ళు చూపించాలి.
అసలు మొత్తం అంతా చూడండి, ఇది సిల్వర్ వీవింగ్ అనుకుంటారు, కానే కాదు, సిల్వర్ గోల్డ్ అండి. సిల్వర్ గోల్డ్ కాంబినేషన్ ఇది, అదొక డిఫరెంట్ టెక్స్చర్డ్ వస్తుంది. పాల మీగడండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మెత్తగా అసలు ఎంత ఫైనెస్ట్ అనండి. ఈ శారీస్ అన్నీ కూడా స్టార్టింగ్లో 15,000 నుంచి 18,000 అమ్మారు.
ఇదిగోండి, ఇది పళ్ళు కనిపిస్తుందా?
అమ్మిన పేజెస్ ఇప్పటికీ ఉన్నాయి, అవే ప్రైజెస్ ఇప్పటికీ ఉన్నాయి. ఇప్పుడు క్వాలిటీ తగ్గుకుంటా వచ్చి ప్రైస్ తగ్గుకుంటా వస్తుంది.
కనిపిస్తుందా లేదా అని చెక్ చేస్తున్నా.
కానీ ఫస్ట్ ఫస్ట్ వచ్చిన క్వాలిటీయే నేను ఇప్పుడు కూడా ఇస్తుంది. నేను 3,500 అమ్మిన శారీసే నేను ఇవాళ 2500 ఖరీదు కన్నా తక్కువకి ఇస్తున్నానండి కొత్త స్టాక్ మీద.
ఇదిగోండి, ఇది పళ్ళు.
ఓకేనా? చాలా బాగుంది శారీ, వీవింగ్ మిస్టేకే బట్ మ్యాక్సిమం రావు. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ కూడా లేవండి. శారీ చూడండి, వేసుకుంటే ఎంత బాగుంటుందో, పాల మీగడండి, ఎంత ఫైనెస్ట్ క్వాలిటీ వస్తుందో శారీ అయితే కనుక అసలు సూపర్ ఉంటుంది మేడం. పీస్ అయితే కనుక అసలు నా జ్యువెలరీకి అయితే కరెక్ట్ మ్యాచింగ్ అండి, అదిరిపోయింది సెట్.
ఇదిగోండి పళ్ళు. శారీస్ అన్నీ నేను విడిగా చెక్ చేసేసుకొని ఎక్కడ ఏదన్నా రిమార్క్ ఉంటే అది మీకు పిక్ పెడతా.
శారీ చూడండి పర్ఫెక్ట్ అండి, అసలు ఎంత బాగుందో పీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది.
ఆ శారీ పలానా శారీ మేడం పలానా చోట ఉందని పిక్ పెడతా.
కాంబినేషన్ హైలైట్ మేడం, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
మీరు ఓకే అనుకుంటే తీసుకుంటారు, లేకపోతే పక్కన పెట్టేస్తా.
ఓన్లీ 25,000కి కాస్ట్ టు కాస్ట్ సేల్ ఇస్తున్నాను.
మోస్ట్లీ వీటిలో రావు, ఇవనే కాదు ఏవైనా సరే.
సో కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాను.
చెక్ చేసిన తర్వాత మీకు ఓకే అనుకుంటే చెప్తాను, ఓకేనా?
సో షాప్ కూడా అవైలబుల్గా ఉందండి, షాప్ విజిటింగ్ కూడా అవైలబుల్గా ఉంది. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం.
ఇదిగోండి, ఇది బ్లౌజ్, పళ్ళు దీనికి.
మీకు మంచి మంచి కలెక్షన్స్ బెస్ట్ ప్రైస్ బెస్ట్ డీల్లో అయితే ఇస్తాను.
ఇది బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్ వస్తుంది.
Next madam blue and golden yellow colour combination, blue and golden yellow colour combination అయితే యాంటిక్ వీవింగ్ అండి.
sari all over, blouse plain ఏదైనా సరే.
శారీ అయితే కనుక చాలా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
ఇది పళ్ళు.
25 అండి కాస్ట్, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి ఎంత బాగుంది అసలు, వావ్ సూపర్ అంటే సూపర్ ఉంది మేడం. పీస్ అయితే మాత్రం చాలా బాగుంది పీస్. బ్లౌజ్ రన్నింగ్ అండి, హ్యాండ్కి ఇలా బార్డర్. మోస్ట్ వాంటెడ్ కలెక్షన్స్ అండి. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ మష్రూ గాజీ. 25 is the cost madam. 2500కి ఈ శారీ అయితే క్లోజ్ చేస్తున్నాను. అసలు ఈ కలర్ చూడండి, ఆహా బా మొత్తం జాలండి, జాలు దగ్గరగా చూపించరా. మొత్తం గోల్డ్ ఒరిజినల్ జరీ జాలండి. కలర్ చూడండి ఎంత బాగుందో అసలు, భలే ఉందండి కలర్ మాత్రం సూపర్గా ఉంది.
ఎల్లో ఒకటి,
మంచి ఫెయిరీ టోన్ అయితే భలే ఉందండి అసలు. శారీ మాత్రం చాలా బాగుంటుంది అసలు colour.
Yellow ఇదిగోండి, ఇది ఒకటి కనకాంబరం గ్రీన్.
25. నెక్స్ట్ మైసూర్ బ్రొకెడ్ అండి. Full tone to tone Mysore brocade వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే కనుక. మొత్తం అంతా కూడా లోటస్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చిందండి.
ఈ మోడల్
చాలా బాగుంది ఈ పీస్ కూడాను, మంచి కాంబినేషన్ అసలు. మైసూర్ బ్రొకెడ్ కాస్ట్లీదండి, అయినా కూడా కాస్ట్ to cost sale ఇస్తున్నాను.
ఇది 25 కన్నా 2 years అయినా పడతాయి. ఆఫర్ అయితే 35 పడుతుంది.
సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాను.
అంటే 800 నుంచి 1000 రూపాయలు తేడా
బ్లౌజ్ చూడండి, full on brocade tissue blouse, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి sari. 25 is the cost ma'am. నచ్చితే వెంటనే వాట్సాప్ చేయండి, మెసేజ్ చేయండి. యా నెక్స్ట్ పీస్ అండి, ఎంత బాగుందో చూడండి శారీ అయితే కనుక.
ఓకే. ఇదిగోండి రెండు.
Yeah next piece gorgeous piece అండి.
ఓకేనా?
ఆహా, వండర్ఫుల్ అంటే వండర్ఫుల్ శారీ మేడం. కాస్ట్ అయితే మాత్రం బీభత్సమైన ప్రైస్ ఇచ్చాను మేడం, ఓన్లీ 25 అండి.
ఇది పళ్ళు,
2500కి ఈ శారీ అయితే క్లోజ్ చేస్తున్నా. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి.
పళ్ళు ఇది.
నెక్స్ట్ మేడం ఒరిజినల్ పీస్, అబ్బా సూపర్ సూపర్ అండి.
ఇదిగోండి ఇది బ్లౌజ్,
కలర్ కానీ కాంబినేషన్ కానీ ఆహా హైలైట్ ఉందండి. బ్లూ అయితే మాత్రం బ్లూ, ఇది కూడా కొత్త షేడ్ అండి అది.
ఇది Violet.
Next madam lavender Mysore brocade అండి, Mysore tissue brocade madam. 25 is the cost అండి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి.
ఇదిగోండి బ్లౌజ్ ఇచ్చాడు అదే.
శారీ అంతా కూడా ఓవరాల్గా ఇలా వచ్చింది. ఎంత బాగుందోనండి శారీ అయితే మాత్రం, చాలా చాలా బాగుంది మేడం శారీ.
ఇది పళ్ళు.
సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి.
ఓకేనా?
నెక్స్ట్ పీస్ మేడం, ఇది చూడండి అసలు అద్భుతంగా ఉంది పీస్ అయితే మాత్రం. సెట్ అయితే మాత్రం చాలా గ్రాండ్ హెవీ రిచ్ లుక్ వస్తుందండి.
ఇదిగోండి ఇది ఒకటి తీయమన్నారు 1000 రూపాయలు.
Black and green, only 25. Next madam ఇది చూడండి, ఇందాక ఇందులో కలర్స్ చూపించాను కదా, అదే కాంబినేషన్ అండి.
మష్ క్రేప్ అండి, క్రేప్.
హ్యాండ్లూమ్ పీసెస్, ప్యూర్ ఒరిజినల్ కలెక్షన్స్ అండి. 18,000 రూపాయల శారీస్ అనమాట మేము మీకు చూపిస్తుంది.
ఇదిగోండి ఇది పళ్ళు,
ఆహా, ఇది చూడండి Mysore brocade, pure Mysore brocade madam, pure Mysore brocade అండి.
ఇది బ్లౌజ్.
2500 మేడం.
ఓకేనా?
ఎంత హైలైట్ ఉందో పీస్ అయితే మాత్రం చాలా బాగుందండి కలెక్షన్ అయితే. Only 25 is the cost అండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి.
ఇది ఒకటి తీసారు కాశ్మీరియన్ పట్టు రెడ్.
నెక్స్ట్ అండి పాల మీగడే, మొత్తం వీవింగు, సిల్వర్ యాంటిక్ వీవింగ్ అండి. కాంట్రాస్ట్ వస్తుంది మనకి బ్లౌజు. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది బ్లౌజు కాంట్రాస్ట్, ఓన్లీ 25 25 మేడం గారు.
అవును, మీకు పింక్ లా కనిపిస్తుంది కానీ పింక్ కాదు, రెడ్. ఇది 18 టిష్యూ.
నెక్స్ట్ పీస్ అండి, వండర్ఫుల్ పీసు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ చూడండి. సో అసలు ఎవ్వరు మిస్ అవ్వద్దండి, కలెక్షన్ అయితే మాత్రం మామూలుగా ఉండదు. వైడ్ రేంజ్, ఓన్లీ 25 అండి కాస్ట్ వచ్చేటప్పటికి.
ఇది బాగుంటుంది, ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్గానే ఉంటుంది.
ఎంత బాగుందో మేడం ఐటమ్ అయితే మాత్రం. నెక్స్ట్ మేడం ఇది చూడండి, లావెండర్ టిష్యూకి కింద మైసూర్ టిష్యూ మేడం. లావెండర్కి డార్క్ కలరు బ్రొకెడ్ పీసు.
ఇదిగోండి ఇది పళ్ళు,
అక్షరాల 35 శారీస్ అండి. లేటెస్ట్ ట్రెండ్ అంతా మైసూర్ టిష్యూ బ్రొకెడ్ అండి.
ఇది బ్లౌజ్.
స్కర్ట్ బార్డర్ వచ్చింది. 25 క్లోజ్ చేస్తా. నెక్స్ట్ అండి డార్క్ వైలెట్కి రెడ్, ఫస్ట్ టైం వచ్చింది ఈ కాంబినేషన్. వైలెట్కి రెడ్ కాంబినేషన్ అనేది అసలు ఫస్ట్ టైం అండి, ఫస్ట్ టైం వచ్చింది. జస్ట్ 25 అండి. నెక్స్ట్ మేడం మెజంతా బచ్చల పండు పింక్ని ఎంత అందంగా దిద్దాడో వాడు.
ఇదిగోండి, ఈ నేను చెప్పింది.
ఒక శిల్పి కనుక చెక్కితే శిల్పం ఎలా నీట్గా వస్తుందో అలా చెక్కారండి ఈ శారీస్ని మాత్రం.
ఇది మాత్రం చెక్ చేసి పెడతా, మీకు ఏ కలరు కన్ఫర్మేషన్ చెప్పండి.
క్వాలిటీ అల్టిమేట్ అండి, అసలు ఫైనెస్ట్.
రెడ్ రెండు పీసులు ఉన్నాయి.
తెలుసుగా ఈ శారీ బర్డ్స్ డిజైన్ 35 అక్షరాల మనం అమ్మిన క్వాలిటీ అండి.
రెడ్ రెండు చెక్ చేస్తానండి, డ్యామేజ్ లేనిది పెడతా.
అదే శారీ నేను మీకు 25కే క్లోజ్ చేసేస్తున్నాను.
ఇది లావెండర్ ఒకటి, దీంట్లో లావెండర్ ఒకటి ఉంది.
నచ్చితే మటుకు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం. ప్యూర్ మష్రూ 18,000 రూపాయల శారీ, 18,000 ఎప్పటికీ అమ్ముతున్న శారీ అండి.
ఈ మూడు బాగున్నాయి, దేనికి దానికే ఉన్నాయి.
మన దగ్గర కాదు, బెంగళూరు సైడ్ అవుతున్నాయి, అమ్ముతున్నారు. మన దగ్గర అయితే 8 ఆ రేంజ్లో అమ్ముతున్నారు. నెక్స్ట్ మేడం ఇది చూడండి, అసలు కలర్కి ఇవ్వచ్చండి.
ఇది
ఒక శిల్పాన్ని చెక్కితే ఎంత బాగా వచ్చిద్దో, కలర్స్ మాత్రం అచ్చు గుద్దినట్టు దించేశాడు.
1800.
సూపర్ కాంబినేషన్స్ అండి. హైట్ బాగా ఎక్కువ ఉన్నోళ్ళు అడగండి, ఏ పలానా శారీ మా హైట్కి సరిపోద్దా లేదా అని. Last and final please, black and parrot green combination, all over జాళ్ళు హెవీలు అన్ని ఒరిజినల్ మష్రూలు, మష్రూ గాజీ క్వాలిటీస్ అండి.
బాగుందమ్మా. దాంట్లోదేనా?
వీడియోని మాత్రం కంపల్సరీగా డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
అందులో Double piece.
Tata, bye bye.